వీడియోలో చూపించే మాదిరిగా రోస్ మీడ్ వచ్చేసి ఒక చిన్న కొమ్మ అయితే తీసుకోవాలా. అలాగే గోరింటాకు వచ్చేసి ఒక అర్ధ కప్పు, ఒక స్పూను రైసు, ఒక స్పూను మెంతులు, ఇవన్నీ కూడా తీసుకొని తర్వాత మనము జింజర్ గార్లిక్ పేస్ట్ దంచుకునేది ఉంటుంది కదా, అందులో వేసేసుకోవాలి. రోస్ మీడు, గోరింటాకు, అలాగే మెంతులు, బియ్యం అన్నీ కూడా అందులో వేసేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా దంచేసుకొని తర్వాత ఒక బౌల్లోకి అనేది తీసేసుకొని ఒక 3 స్పూన్లు కోకోనట్ ఆయిల్, ఒక స్పూను బాదాం ఆయిల్, ఇవన్నీ కూడా వేసేసుకున్నాక ఒకసారి మిక్సింగ్ అనేది చేసేసుకొని సో అప్పుడు మనం స్టవ్ పైన పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ మాదిరిగా ట్రై చేసినారంటే హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, డాండ్రఫ్ తగ్గి హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది, హెయిర్ కూడా స్మూత్గా సిల్కీగా ఉంటుంది. స్టవ్ పైన పెట్టుకొని ఈ మాదిరిగా బాగా ఉడికించుకోవాలా. ఉడికినాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారినాక ఫిల్టర్ అనేది చేసేసుకోవాలా. సో మొత్తం కూడా మనం ఫిల్టర్ అనేది చేసేసుకొని తర్వాత మనం హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. మొదల్లో నుంచి అప్లై చేసి బాగా 5 మినిట్స్ మసాజ్ చేసి ఒక గంట సేపు నుంచి తర్వాత నార్మల్ షాంపూతో వాష్ చేసుకోవాలి. ఈ మాదిరిగా ట్రై చేయండి, ఒక్క వారంలోనే జుట్టు రాలటం తగ్గుతుంది.